తెల్లగడ్డ అయితే దోర వరకు వేగించినాను. Tomato. Hi friends, welcome to MGV vlog videos. ఈరోజైతే మా ఆయన అయితే చేపలు కనేసి పోనాడు ఏట్లోకి. కానీ చేపలు తెస్తాడు ఏం తెస్తాడు అయితే మాకైతే తెలవదు. ఆ మాట అనుకుంటున్న లోపలే మా ఆయన అయితే వచ్చినాడు. ఏ చేపలు ఏ చూపించినంటే అప్పుడు ఏం తెచ్చినాడంటే మీరే చూడండి. రొయ్యలు తెచ్చినాడు. ఏం తెచ్చినాడంటే రొయ్యలు తెచ్చినాడు. చేపలు వేయనంటే చేపలు పడలేదు రొయ్యలు తెచ్చినాను అనేసి మా అత్త రొయ్యలు తెచ్చినాడు. ఈ రొయ్యలతో అయితే మేము రొయ్యలు ఏంపుడు అయితే చేయాలనుకుంటున్నాను. పెద్ద రొయ్యలు కూడా పడ్డాయి, ఏటి రొయ్యలు కదా, పెద్దవనే పడ్డాయి. వీటితో అయితే మేము రొయ్యలు ఏంపుడు అయితే చేయాలనుకుంటున్నాము. ప్రస్తుతానికి వేడి నీళ్ళు అయితే పెట్టుకోవాలి. వీటిని గురించి మామూలుగా అయితే రావు ఇవి. నీళ్ళైతే ప్రస్తుతానికి నీళ్ళైతే పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఈ రొయ్యల కోసంకి వేడి నీళ్ళు అయితే పెట్టాలి. ఆ వేడి నీళ్ళు పెట్టేదానికైతే నేను వేడి నీళ్ళు పెట్టేదానికైతే పోతున్నాను. ఈ మామూలుగా నీళ్ళు పోస్తే ఉడకబెట్టాలి. అందుకనేసి వేడి నీళ్ళు అయితే నేను రొయ్యలు తగ్గ నీళ్ళు అయితే తీసుకుంటున్నాను. మితంగా రొయ్యలు తగ్గ నీళ్ళు అయితే తీసుకొని వేడి నీళ్ళు అయితే కాంచాలి. రొయ్యలు తగ్గ నీళ్ళు అయితే నేనైతే పెట్టుకున్నాను. నేనైతే రొయ్యలకి ఒక తెల్లగడ్డ ఒక టమోటా అయితే వాడుతున్నాను. ప్రస్తుతానికి ఇవైతే చాలు, మిగతా ఇంకేం వేయలేదు. అట్లా కంటే ఉప్పు కారం అవి అయితే వేసుకుంటాను. ఇవి ఈ రెండైతే వాటికి యూజ్ చేస్తున్నాను, టమోటా తెల్లగడ్డ. నేనైతే తెల్లగడ్డ కొట్టుకుంటున్నా. తెల్లగడ్డ మామూలుగా వేస్తే బాగుండదు, ఇలాగ దంచుకొని పెట్టుకుంటే బాగుంటుంది. దంచుగానే పక్కకు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. దంచుకుంటేనే బాగుంటుంది తెల్లగడ్డ అంతా. ఇలాగ దంచుకోవాలి, బాగుంటుంది. రొయ్యలకైతే నేనైతే తెల్లగడ్డ అనేసి టమాటా అయితే వేసుకుంటున్నాను. నీళ్ళు కాంగాలి కాబట్టి ఈలోగా నేను ఇట్లయితే తరుక్కుంటున్నాను. చేపలు తెస్తాడు అనుకుంటున్నాను, చేపలు తేలేదు, రొయ్యలు తెచ్చినాడు. ఆ రొయ్యలే మేమైతే ఫ్రై చేసుకోవాలనుకుంటున్నాము. అయ్యే ఇప్పుడే చేసేదానికి నేను ఇవైతే తరుక్కుంటున్నాను.
అప్పుడే నీళ్ళు కాంగిపోయి వచ్చేస్తున్నాయి. శబ్దం అయితే వస్తుంది. గబగబన అయిపోయినాయి. మితంగా పెట్టుకున్నాను కాబట్టి నీళ్ళు గబాని కాంగిపోయినాయి. నీళ్ళైతే కాంగిపోయినాయి. సౌండ్ వస్తున్నది, గ్యాస్ నీళ్ళ సౌండ్. నేనైతే గ్యాస్ ఆన్ చేసేసి వేడి నీళ్ళు అయితే ఎత్తుకొని వచ్చినాను. రొయ్యలకి పోస్తున్నాను. అలాగా రొయ్యకు తగ్గ నీళ్ళు. తెల్లగా ఉన్నాయి రొయ్యలేమో. ఇప్పుడు చూడండి ఎలా వచ్చినాయి ఎర్రంగా రొయ్యలు. అంటే ఈ తప్పక అనేది ఊడిపోయేదానికైతే వేడి నీళ్ళు యూజ్ చేయాలి. ఎర్రగా వచ్చినాయి చూడు. ఇప్పుడు తప్పక ఈజీగా వచ్చేస్తుంది మనకి. అందుకని వేడి నీళ్ళు కాసి పోసేది. వేడి నీళ్ళు అయితే వంచేసి మంచినీళ్ళు అయితే పోస్తున్నాను. అంటే కాలిపోతాయి అనేసి. అప్పటికి కాలిపోతున్నది. ఇలాగ ఒలుచుకోవాలి. ఇప్పుడైతే వేడి నీళ్ళు పోసేలాగా తప్పక అయితే చూడు మనకి ఎలా ఊడిపోతున్నదో. ఇలా ఒలుచుకోవాలి. వీటి కోసమే సగం వేడి నీళ్ళు కాంచి పోసింది నేను. ఎలాగ వస్తుందో చూడు తప్పక. ఇవి కూడా బాగా వచ్చేస్తాయి. ఇవి ఏమంటే ఇలాగ తుంచుకునేయాలి. పచ్చివి తీయాలంటే మాత్రానికి సగం కండ అయితే ఊడొచ్చేస్తుంటుంది. ఇలా అయితే మనకి సింపుల్గా ఎలాగొచ్చేసింది చూడండి. అందుకని సగం వేడి నీళ్ళు అనేది కాంచి పోసుకోవాలి. మిగతావన్నీ అలాగే ఒలుచుకోవాలి. ఇలాగైతే తీసుకోవాలి. అంతేకాకుండా నడుము మీద కూడా ఉంటుంది మట్టిగా పేగు, ఇలా వస్తుంది పేగు. ఇది కూడా ఒకరు మనం చూసి మరి తీసుకోవాలి. అది కూడా ఒక పేగుతో సమానం. చేపలకు ఉంటాయి అలాగా, రొయ్యకు కూడా కాడికి ఉంటాయి. ఆ పేగుది నేను తీసుకున్నాను. మరి నీట్గా అయితే వచ్చేస్తూ ఉంటుంది.
అలాగా మనం వేడి నీళ్ళు కాంచుకొని ఇలాగ ఒలుచుకొని అలాగైతే పేగు రొయ్యకి అనేది తీసుకోవాలి. దానికి నడ్డిపు మీదనే ఉంటుంది పేగు అంతా. అలాగ తీసుకుంటున్నాను నేను, క్లీన్ చేసుకుంటున్నాను రొయ్యలంతా. అయితే నేను నూనె పోసేదానికైతే బాండలు అయితే పెట్టినాను. నేనైతే రొయ్యల దగ్గర నూనె అయితే పోసుకుంటున్నాను. నాకు ఉండే రొయ్యలకి అయితే ఈ నూనె అయితే సరిపోతుంది. నూనె కాగిన తర్వాత ఏమో ఆవాలు వేసుకోవాలి.
ఇటు చూపించేయి.
ఆవాలు వేసుకున్నాను నేను. అవి పగిలితేనే ఏదైనా. ఎర్రగడ్డ వేసుకుంటాను. ఆవాలు అయితే పగిలిపోయినాయి. ఇప్పుడు తెల్లగడ్డ వేసుకుంటున్నాను. తెల్లగడ్డ అయితే దోర వరకు వేగించినాను. టమోటా వాడిస్తున్నాను. కొద్దిగంత సాల్ట్ కూడా వేస్తున్నాను. మీకు కరివేపాకు ఉన్నా కరివేపాకు వేసుకోండి. నాకు ప్రస్తుతానికి కరివేపాకు లేక కరివేపాకు వేసుకోలేదు. టమోటా బాగా వాడవాలి, అందుకని వాడుతున్నాను. రొయ్యలు తగ్గట్టే ఆయిల్ అయితే పోసుకొని నేనైతే చేసుకున్నాను. టమోటా వాడిపోయి వచ్చేసింది, బాగా వాడింది, బాగా వాడిపోయింది. ఇంతకు ముందు ఎలాగుందో ఇప్పుడు ఎలాగున్నదో చూడండి, ఎంత నీట్గా వాడిపోయిందో. నేనైతే రొయ్యలు అనేది వేసుకుంటున్నాను. బాగా అయితే టమోటా గుజ్జు బాగా అయిపోయింది. నేనైతే రొయ్యలు అనేది వేసుకుంటున్నాను. రొయ్యలు అనేది అయితే వేస్తున్నాను.
ఎలా ఉన్నదో చూడండి. రొయ్యలు వేస్తాను, స్మెల్ కూడా అది ఆటోమేటిక్ వచ్చేసింది. నేనైతే కొంచెం పసుపు, ధనియాల పొడి అయితే వేస్తున్నాను. ఎట్లయితే వస్తుందో చూడండి. బాగా ఉడికిపోతుంది. ఆయిల్ అయితే నేను మితంగా మీడియంలో అయితే పోసుకున్నాను. స్మెల్ అయితే అదిరిపోతుంది అప్పుడే. కొంచెం అయితే కారం అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు
గట్టిగా మాట్లాడు.
రొయ్యలు తగ్గట్టే మిరప్పొడి అయితే వేసుకుంటున్నాను నేను. ఎక్కువ కారం లేకుండా వేసుకుంటున్నాను. ఎలా వస్తుందంటే చూడండి, ఇంతకు ముందు ఇప్పటికి ముందుకే తేడా ఎంత బాగున్నదో. ఫ్రై అయితే అయిపోయింది. నేనైతే లాస్ట్లో చికెన్ పొడి అయితే చల్లుతున్నాను. చికెన్ పొడి చల్లుకుంటే బాగుంటుంది, అందుకని చేసినాను. ఇప్పుడైతే రొయ్యలు ఎప్పుడైతే అయిపోయింది. ఎట్టుందంటే స్మెల్ అయితే అదిరిపోతుంది. అసలు రొయ్యలు చూస్తుంటే నోరు ఊరిపోతుంది.
నీకు కాదు, నాకైతే నోరు ఊరిపోతున్నది అయితే ఆ స్మెల్కి అయితే.
అలా ఉన్నది చూడండి. ఏముందంటే అలా ఉన్నది. పెద్ద రొయ్యలు కాబట్టి ఎంత బాగున్నాయో చూడండి. ఏట్లో రొయ్యలు అంటేనే చిన్నగా ఉండవు, పెద్ద రొయ్యలు ఇవి.
ఇవి మేము ఇలాగే ఏంపుడు అనేది చేసుకుంటాము. ఎలాగున్నది, నీట్గా అయిపోయింది. ఏమి వాడలేదు, మామూలుగా టమోటా, ఎర్రగడ్డ, దాంట్లోకి పసుపు పొడి అని మిరప్పొడి అనేసి సాల్ట్ అనేది వేసుకున్నాను. ఎలా ఉందంటే అలా ఉన్నది చూడండి. వా, ఏమున్నాయంటే ఇప్పుడే తినాలనిపిస్తుంది. కాకపోతే కాలిపోతున్నది. రొయ్య చూడండి ఎంత పెద్ద రొయ్య ఉందో. పొగలు కూడా వస్తున్నాయి, కాలిపోతుంది కూడా. అయితే దీంట్లోకైతే మేము పప్పు సారు అయితే చేసుకొని మేమైతే తింటాము. చూడండి ఎంత పెద్ద రొయ్య చూడండి. మేమైతే రొయ్య రొయ్యగానే వేసుకునేసినాము. ఎలా ఉందంటే అలా ఉన్నది. ఈ మా ఏంపుడు రొయ్య అయితే ఇలాగైతే చేసుకుంటాము. ఎట్లున్నదంటారు చూడండి.
విలేజ్లో రొయ్యల రెసిపీ ఈ విధంగా అయితే చేసుకుంటారు విలేజ్లో అయితే.
అందులో వేటి రొయ్యలు అంటేనే పెద్ద రొయ్యలు. ఎలా ఉన్నాయంటే అలా ఉన్నాయి. కానీ కాలిపోతున్నాయి కాబట్టి టేస్ట్ అయితే చేయలేకపోతున్నాను. కానీ తినాలనిపిస్తుంది. పప్పు కూర అయితే మేము చేసుకొని అటులాకైతే తాలింపు అయితే ఇలా పెట్టి ఇవైతే తింటాము. ప్రస్తుతానికైతే మేము రొయ్యలు ఇప్పుడు ఎలా చేసుకుంటాం అనేది మీకైతే చూపించాలనిపించింది. మేమైతే ఇలాగే చేసుకుంటాము. అసలు కలర్ చూడండి ఎట్టున్నది, ఏమాత్రం ఉన్నదో, ఎంత నీట్గా ఉన్నదో.
వావ్, సూపర్. అసలు నాకు నోరు ఊరిపోతుంది, తినాలనిపించేస్తుంది అయితే.
<laughs> చూస్తున్నారు కదా, ఇప్పుడే తినేయాలనిపిస్తుందంట. ఎట్టుందంటే అట్టున్నది. కాకపోతే ఫ్యాన్ వస్తలేదు, తినాలనిపిస్తుంది. నేనైతే తినేస్తున్నా, ఓపిక పట్టుకోలేకపోతున్నా. ఎలా ఉందంటే మా పిల్లలైతే నాకు కావాలి నాకు కావాలి అనేసి కొట్లాడుకుంటారు. అలాగున్నాయి. ఈసారి అయితే దండుకు తెమ్మంటాను. ఎలా ఉందంటే సూపర్ అంటే సూపర్గా ఉన్నది. మీరు కూడా ట్రై చేయండి. నేను చేసిన విధాన్ని బట్టి మీరు కూడా చేయండి. MGV vlog వీడియోస్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాం మేము.
మీరు సపోర్ట్ ఇచ్చే కొందైతే మరెన్నో వీడియోలతో అయితే మీ ముందుకు వస్తాం.
Bye friends, bye.